యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీరామ్ నగర్లో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా N Rajeshwar fancy rakhi centre సంప్రదించండి. కలకత్తా రాఖీలకు మా రాఖీ సెంటర్ ఎంతో స్పెషాలిటీ. ఇట్లు Nanganuru Balaraju Bhanu. S L N S home foods మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
సంతోష్ గారు, మీరు బాగా చదువుకొని మీరు ప్రైవేట్గా ఉద్యోగం చేస్తున్నారు. మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి క్రమంలో అనూహ్యంగా మీరు పాలిటిక్స్లోకి రావడం జరిగిందనేది మాకు తెలుస్తున్నటువంటి అంశం. అసలు మీరు పాలిటిక్స్లోకి రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
నేను రెండు వేల పదిహేడులో టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. గతంలో కూడా నేను ఏ పార్టీకి పనిచేయలేదు. అంతకుముందుకు నేను జాబ్ చేసిన, దాదాపు seven to eight years job చేసి డైరెక్ట్గా నేను బీఆర్ఎస్లోకి రావడం జరిగింది.
మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు బీఆర్ఎస్లోనే ఉన్నారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను బీఆర్ఎస్లోనే ఉన్నా, ఏ పార్టీ కూడా మారలేదు. నేను కేవలం కేసీఆర్ గారు చేసినటువంటి మంచి పనులు, ఈ నియోజకవర్గంలో గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులకు ఇన్స్పైర్ వారి ఇన్స్పైర్ తోటి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది.
అంటే మీ రాజకీయాల వల్ల ఏముంటుంది? మీరు బాగా చదువుకున్నారు, మీరు ప్రైవేట్గా ఉద్యోగం చేస్తున్నారు, అందులోనే కెరీర్ బాగుంటుంది. అసలు రాజకీయాల్లో ఏమీ ఉండదు, రాజకీయం అంటేనే ఒక బురదగుంట అంటారు కదా. మీరు రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఏంది?
అంటే నేను
అంటే మీకు ఇంట్రెస్టా లేకుంటే ఎవరి ప్రోత్సాహంతోనైనా వచ్చిరా?
లేదు ఉద్యోగం అంతకంటే బిఫోర్ ఒక త్రీ ఇయర్స్ బిఫోర్ నేను ఉద్యోగం మానేసిన. మాకున్నటువంటి బిజినెస్లు చూసుకుంటూ, సరే స్థానికంగా ఉన్నటువంటి బిజినెస్ చేసుకుంటూ అప్పటికి బిజినెస్లో ఉన్నా. దా తదుపరి వచ్చినటువంటి ఆ సర్పంచ్ ఎలక్షన్స్లో నేను బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది.
అంటే రాజకీయాల్లో మీకు ఏదైనా లక్ష్యం ఉందా? రాజకీయాల్లో ఈ స్థాయికి వెళ్ళాలి లేకుంటే ఈ కాంటెస్ట్ చేయాలనే ఆలోచన మీకు ఏమైనా ఉందా?
నాకు
మీరు మాకు ఇప్పటికే మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే మీరు జెడ్పీటీసీకి కూడా అవకాశం వస్తే పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టున్నారు.
నాకు స్పెషల్గా నేను ఈ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళాలి అనేటువంటి కూడా నేను ఎప్పుడు కూడా అనుకోలే. సరే, వ్యవస్థ ఎంత దూరం తీసుకెళ్తే అంత దూరం వరకు వెళ్తాం. అధిష్టానం ఎన్ని అవకాశాలు కల్పిస్తే అన్ని అవకాశాలు అంది ఖచ్చితంగా అందిపుచ్చుకుంటాం. కానీ నాకు వ్యక్తిగతంగా మాత్రం ఈ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళాలనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక కోరిక మాత్రం అస్సలు లేదు.
అంటే మీకు ఏదైనా అవకాశం వస్తే మీరు జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా అధిష్టానం ఆదేశిస్తే, మా అధినాయకులు గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఆదేశిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాం.
ముఖ్యంగా సంతోష్ గారు, మీ మీద ఉన్నటువంటి ఒక ప్రధానమైన ఆరోపణ అనుకోండి, ఎలిగేషన్స్ అనుకోండి, మీరు తరచుగా మీరు అధికారులతోని గొడవలు పడుతుంటారు, అధికారులతోని వివాదాల్లో మరి వివాదాల పాలవుతుంటారు అనే ఒక విమర్శ ఉంది. ప్రధానంగా మీరు తీవ్రంగా గొడవైన సందర్భం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకు ఆ గొడవలు తగాదాలు ఎందుకు వస్తుంటాయి?
నేను ప్రత్యేకంగా అధికారులతోటి గొడవలు పడడం కానీ, గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఏ అధికారితో కూడా నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు.
ఇప్పుడు కూడా ఏ అధికారితో కూడా ఇష్యూస్ నాకు లేవు. కేవలం ఒక్కొక్క అంతేగాని స్పెషల్గా నాకు అక్కడ కూడా ఇప్పటి వరకు ఏ అధికారి అయినా నా వ్యక్తిగత విషయం కానీ నా వ్యక్తిగత భూమి విషయం కానీ నేను అధికారితో గొడవ పోలే.
కానీ మీరు మీ మండలంలో మీరు ఎదగడానికి అంటే రాజకీయంగా మీకు ఒక మీకు ఒక అటెన్షన్ రావడానికి, సంతోష్ అంటే ఒక పెద్ద లీడర్ అని మీరు అనిపించుకోవడానికి మీరు తరచుగా మీరు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్లో కొద్దిగా అధికారులతో మీరే గొడవలు పడుతుంటారు అనేటటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. అంటే మీరు అధికారులతోని మీరు మీరు షైన్ కావడానికి గొడవలు అయిన సందర్భాలు ఏం లేవంటారు?
నాకు తెలిసి అట్లాంటి విషయాలు ఏం లేవు. నేను షైన్ కావడానికి అధికారులతో గొడవ పడ్డానటువంటి విషయం ఎప్పుడు కాకపోతే ఏమైనా సమస్యలు నా దగ్గరికి వచ్చినప్పుడు అందులో అధికారులు తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వాళ్ళను ఖచ్చితంగా నిలదీసి అడుగుతా.
అంటే సంతోష్ తరచుగా లిటిగేషన్ ల్యాండ్ వ్యవహారాల్లో తలదూరుస్తారు, రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో, భూములకు సంబంధించిన వ్యవహారాల్లో తలదూరుస్తారు. ఆ విధంగా వారికి అనుకూలంగా చేయించుకుంటాడు, అవసరమైతే ఎంతవరకైనా బెదిరింపులకైనా పాల్పడతాడు అనేటటువంటి ఒక తీవ్రమైన ఆరోపణ కూడా మీ మీద ఉంది.
నేను వ్యక్తిగతంగా లిటిగేషన్ ల్యాండ్ల జోలికి పోయినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గంలో లేవు. నేను ఏదైనా లీగల్గా ఉన్నటువంటి భూములనే నాకున్నటువంటి మా లాయర్ ద్వారా సజెషన్ తీసుకున్న తర్వాత నేను భూముల జోలికి పోతాను. నేను అది వ్యాపారం, కొనడం అమ్మడం నేను చేస్తున్నటువంటి వ్యాపారం, నేను కాదు అందరు చేస్తున్నటువంటి వ్యాపారం. కాకపోతే నేను చెప్తున్నా కదా, ఒక రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో నేను కూడా మా గ్రామంలో కావచ్చు మండలంలో ఉన్నా కాబట్టి కాబట్టి ఎవరైనా సమస్యలు ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు సరే మాకు నా ఈ భూ విషయంలో ఈ ప్రధాన పలానా ఎంఆర్ఓ ఎట్లా చేస్తుండు, ఎస్ఐ ఎట్లా చేస్తుండు అంటే అన్న వాళ్ళు ఏమైనా ఇల్లీగల్ చేసినట్టయితే నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నిలదీసి అడుగుతాను నేను అధికారిని. అప్పుడు కాదు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగినా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా మేము భయపడకుండా, ఏ అధికారికి కూడా భయపడకుండా అధికారులను నిలదీస్తూ ఉంట ఉంటానే ఉంటాం. ఇంకా ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఎన్ని తప్పులు చేసినా అధికారులు ఎవరైనా తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎంత దూరమైనా పోతాం.
కానీ కానీ అనేక భూ వ్యవహారాల్లో సంతోష్ తలదూర్చి తనకు పెద్ద ఎత్తున లాభపడే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి ఒక ఆరోపణ కూడా ఉంది.
నేను బాజాప్తగా డబ్బులు పెట్టి కొని భూమిని మళ్ళా ఏదైనా ఒకటి రెండు లక్షల లాభం చూసుకొని భూములు అమ్ముకున్నా కానీ లిటిగేషన్ల జోలికి పోయి నేను అధికంగా ప్రాఫిట్ ఆశించిన దాఖలాలు ఎక్కడ కూడా.
మీరు సెటిల్మెంట్లు చేయడం లేదా?
సెటిల్మెంట్ ఎట్లా
రాజపేటలో పల్లె సంతోష్ గౌడ్ అంటే సెటిల్మెంట్ చేస్తారా?
నాకు సెటిల్మెంట్ ఇప్పుడు ఒక పేద ప్రజలు, అమాయక ప్రజలు మా భూమికి పలానాడు కబ్జా చేసిందంటే ఖచ్చితంగా నేను దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాల్సి వస్తుంది, వీళ్ళ తరఫున కొట్లాడాల్సి వస్తుంది. దాని సెటిల్మెంట్ అనుకుంటే దాన్ని మనం ఏం చేయలేము. మా గ్రామంలో నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ గా గ్రామంలో ఉన్నా సరే, మండలంలో ఉన్నా సరే, మండలంలో ఉన్న సమస్య ఏదైనా కావచ్చు, గ్రామంలో ఉన్న సమస్య ఏదైనా కావచ్చు, అది భూమి సమస్యనే కావచ్చు, కుటుంబ సమస్యనే కావచ్చు, ఇంకే సమస్య వచ్చినా ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది వచ్చినప్పుడు. అది సరే భూమి విషయం అనుకుందాం, అదే నాకు ఈ పలానా భూమి నాకు నా వాడు ప్రతి వాడు వచ్చి కబ్జా చేసిండు అన్నప్పుడు నేను ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. ఎందుకు చేసినావు, ఏంది దీనిలో ఉన్నటువంటి లీగల్ అథెంటికేషన్ ఏందన్నా వాడిని చూసి నేను ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళకి న్యాయం చేయడం కోసం పోరాడతా. దాన్ని సెటిల్మెంట్ అనుకుంటే మనం ఏం చేయలేము.
ముఖ్యంగా ప్రధానంగా రాజపేట బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే మీరు ఆశించిన స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అక్కడ పనిచేయడం లేదు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడడం లేదు, కొద్దిగా అక్కడ పార్టీ వీక్గా ఉంది అనేటటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
సరే, ప్రచారం ఏ విధంగా ఉందో నాకు తెలియదు, కానీ నేను చూస్తున్నంత వరకు రాజపేట పార్టీలో ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అన్ని గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రభుత్వం ఏ తప్పిదం చేసినా ఈ నియోజకవర్గంలో మొదటిగా స్పందించేది రాజపేట మండల బీఆర్ఎస్ నాయకులు. మీరు రికార్డ్స్ కూడా చూసుకోండి. మా దగ్గర కావచ్చు, కాన్స్టిట్యున్సీ పరిధిలో ప్రభుత్వం ఏ తప్పు చేసినా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏ తప్పు చేసినా మొదటగా కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టడం, దాన్ని ప్రశ్నించడము, లేదా ప్రభుత్వం చేసినటువంటి తప్పులను విమర్శించడంలో రాజపేట మండల టీఆర్ఎస్ పార్టీ మొదటి స్థానంలో ఉంది. మీరు కూడా తెలుసుకోండి.
వచ్చే ఎన్నికల్లో మీ మండలంలో జెడ్పీటీసీ కానీ, తర్వాత ఎంపీపీ కానీ, సర్పంచ్లు కానీ ఇవన్నీ కూడా మీరు గెలిచే అవకాశం ఉంటుందా? ఎక్కువ స్థాయి ఎక్కువ స్థాయి
హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాను. మెజారిటీ ఆఫ్ సర్పంచ్లు కానీ, మెజారిటీ ఆఫ్ ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకున్నటువంటి అవకాశం రాజపేట మండలంలో ఉంది. అంత స్థాయి నాయకులు కూడా మండలంలో ఖచ్చితంగా ఉన్నారు.
ప్రధానంగా సంతోష్ గారు, మీరు రఘునాథపురం గ్రామానికి చెందినటువంటి మీరు నాయకుడు. రఘునాథపురాన్ని మీరు మండలం చేసుకుంటామని అనేక సంవత్సరాలుగా పోరాడి ప్రస్తుతం వెనక్కి తగ్గిన పరిస్థితి ఉంది. రఘునాథపురం మండలం అయ్యే అవకాశం ఉంటుందంటారా?
మీరు మంచి ప్రశ్న అడిగారు. గతంలో దాదాపు నాలుగు వందల పై రోజులు రఘునాథపురం మండలం కోసం దీక్షలు చేసినటువంటి మాట వాస్తవం. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే. కానీ అప్పుడు మండలం కోసం అప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కూడా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆ ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన మాట వాస్తవం. కానీ ఈ దీక్ష చేస్తున్నటువంటి సమయంలో ఈ దీక్ష స్థలికి వచ్చి పరామర్శించినటువంటి అప్పటి అపోజిషన్ లీడరు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు ఆ దీక్ష స్థలిని సందర్శించిన సమయం సమయంలో కూడా వారు హామీ ఇచ్చారు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఈ రాష్ట్రంలో వచ్చినట్టయితే నేను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో గెలిచినట్టుగా నేను గెలిచిన వెంటనే మీ గ్రామాన్ని మండలం చేస్తానని మాట ఇచ్చిన మాట వాస్తవం. దాని తదుపరి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా రఘునాథపురంకి వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఆ ఎలక్షన్లో భాగంగా వచ్చినటువంటి ఆ సీతక్క గారు కావచ్చు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఇక్కడ గుట్టలో మీటింగ్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి నోట కూడా రఘునాథపురాన్ని మా ప్రభుత్వం స్థాపిస్తే రఘునాథపురాన్ని మండలం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు జరుగుతున్నా కానీ గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు మండల ఊసే దాఖలేదు. మాతో పాటు ఆలేరు రెవెన్యూ డివిజన్ కూడా అని చెప్పారు, దాన్ని కూడా పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది.
అంటే ప్రభుత్వం ఊసెత్తకపోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి మీలాంటి నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, మీరు మీరు ఉద్యమాలు చేయొచ్చు కదా. గతంలో చేసినటువంటి ఉద్యమాన్ని ఎందుకు ఆపేశారు?
ఆల్రెడీ మేము సంవత్సరం క్రితమే ఒక రెండు సార్లు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ప్రెస్ మీట్లు పెట్టినాం. ఈ అసెంబ్లీలో మీరు మండల తీర్మానం పెట్టాలని చెప్పి కూడా ఎమ్మెల్యే గారిని ప్రశ్నించినాం. అప్పుడు ప్రశ్నిస్తేనే ఒకటి రెండు సార్లు అసెంబ్లీలో మండలం చేయాలనేటువంటి ఒక వినతిని అసెంబ్లీలో వారు మాట్లాడడం జరిగింది. కానీ దానికి కావాల్సిన ప్రాసెస్ని ఇప్పటివరకు కూడా ముందుకు తీసుకెళ్ళలే. సరే, వెంటనే మేము ఏమైందని అడిగితేనేమో మా ప్రభుత్వం నిన్న కాక మొన్న వచ్చింది, అప్పుడే మీరు ప్రశ్నిస్తలేదని అంటారు. కాబట్టి కొంచెం టైం ఇచ్చినాం. ఖచ్చితంగా నెక్స్ట్ ఆ మండలాన్ని కోసం మళ్ళీ ఏం చేయాలనేది అఖిలపక్షాల ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ముందుకెళ్తాం, ఖచ్చితంగా మళ్ళీ పోరాడుతూనే ఉంటాం.
మీ రాజపేట మండల్ బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నాయకుల మధ్య వర్గ విభేదాలు ఉన్నాయి అనేటటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. మీ పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయి మీ మండల పార్టీలో?
నేను ఏం చెప్తున్నా అండి, ఇంతకుముందు కూడా చెప్పినా మీకు, వర్గ విభేదాలు అనేటువంటివి ఎప్పుడైతే సరే రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కావచ్చు, స్థానిక ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎలాంటి వర్గాలు లేకుండా
ఈ వర్గ విభేదాలు తీవ్రంగా అవడం వల్ల రానున్న ఎన్నికల్లో మీరు తీవ్రంగా నష్టపోయే అవకాశం లేదా?
ఏ వర్గ విభేదాలు ఉన్నా కానీ ఎలక్షన్ సమయంలో మేము అందరం కలిసిపోతాం. ఖచ్చితంగా అందరం కూడా పార్టీ గెలుపు కోసం మాత్రమే పనిచేస్తాం. వర్గ విభేదాలని ఏ పార్టీలో లేవండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న కాంగ్రెస్ పార్టీలో కొత్త టీము ఒక టీం అయింది, అంటే కొత్తగా కాంగ్రెస్ చేయని వాళ్ళు ఒక టీం అయ్యారు, పాత కాంగ్రెస్ వాళ్ళు ఒక టీం అయ్యారు. ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలు రెండు టీంలు విడిపోయారు. అట్లా అన్ని మండలాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రెండు రెండు వర్గాలుగా విడిపోయినమాట వాస్తవం. కానీ నేను చెప్పానంటే గతంలో మేము పది ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మా వర్గాలు కాలే. టీఆర్ఎస్ పార్టీలో రాజపేట మండలం కాలే, నియోజకవర్గంలో
ఈ ఈ ఈ వర్గ విభేదాలకు పల్లె సంతోష్ గౌడ్ కూడా ఒక కారణం, పల్లె సంతోష్ది కూడా ఒక వర్గం ఉంది అంటే మీరేమంటారు?
నాకు స్పెషల్ వర్గం ఏం కాదు, నేనే మహేందర్ రెడ్డి, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి వర్గం. నాకు స్పెషల్ వర్గం ఏం లేదు. వాళ్ళు ఏది చెప్తే గా పని చేస్తాం, వాళ్ళు ఏది ఆదేశిస్తే గా పని చేస్తాం. కానీ మాకు స్పెషల్గా వర్గాలు ఏం లేవు. మేము అందరితో కలుపుకోపోతాం అవసరం ఉన్నప్పుడు. సరే, ఏమైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే ఈ స్థానిక ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఖచ్చితంగా కలుపుకోపోతాం. పెద్దగా మాకు వాళ్ళకు పెద్ద ఎవరికి కూడా వర్గ విభేదాలు ఉన్నటువంటి అవకాశమే లేదు.
మీ పార్టీలో ఐక్యత ఉందంటారు?
ఖచ్చితంగా
వచ్చే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒక ఐక్యతతో ముందుకెళ్తామంటారు.
ముందుకు వెళ్తాం ఖచ్చితంగా. మా టార్గెట్ ఒకటేనండి, వచ్చే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కూడా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ జెడ్పీటీసీలు కానీ గెలవకుండా వాళ్ళు నిలువరించడమే మా యొక్క target.
Like and subscribe. Like and subscribe.